Never, never shout at others. Only, I have only one carrot to feed the horse.
Back, back, back.
మీకు చెప్పాలనుకుంటున్నా environment. So మొత్తం పెయింట్ చేసి, సో పిల్లలకు వచ్చినప్పుడు
Veni loved playing with toys. She had many
And everything that we teach
were cars, robots, and the train station she got.
So that's what
She loved playing with
It is green all around the park. X. Water
Very happy.
Cut.
Whatever
I cut vegetables every morning.
With people like you. So whatever you want,
Done. I am done with my homework.
మన all Nari Shakti.
You love to draw flowers.
For Change Foundation founder, మన ఫౌండర్ లక్ష్మీ మంచు గారికి, నా స్కూలింగ్ నేను చదివింది చిరెక్ స్కూల్లో. మా చిరెక్ స్కూల్ ఫౌండర్ అని చెప్పొచ్చు. ఆ చిరెక్ లో ఉందంటే దానికి మూల కారకులు అయిన వేణి ఫౌండేషన్ ఫౌండర్ రత్నారెడ్డి గారికి, రత్న మ్యామ్ అంటే నేను గారు అనను, మ్యామ్ ఓన్లీ. నాకు చిన్నప్పటి నుంచి మ్యామ్ కాబట్టి ఇప్పుడు కూడా మ్యామే. DO గారికి, ప్రిన్సిపల్ గారికి, ఇంకా మా మామగారికి చెప్పనవసరం లేదు, ఫ్యామిలీ కాబట్టి, అంతేనా? అవుతారని చెప్పి. సో ఆ ప్రోగ్రామ్ చేసేటప్పుడు దాంట్లో కోఆర్డినేట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చైతన్య గారు కానివ్వండి, ఐశ్వర్య గారు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు చాలా మంది కోఆర్డినేషన్ కి వచ్చారు. దాంతో పాటు మన DO గారి సహకారం అండ్ కలెక్టర్ గారి సహకారంతో దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళాం. ఇదే విధంగా నాకు ఈ రోజు అవకాశం వచ్చింది మళ్ళీ ఈ ప్రాంతానికి తిరిగి ఇవ్వడానికి. ఆ మొదటి మెట్టు అనేది కూడా నేను ఈ రోజు మీ ఇప్పటి వరకు ఎవరికి చెప్పలేదు ఇలాంటి ఆపర్చునిటీ వచ్చింది చేస్తున్నాం అనేది ఈ రోజు వరకు ఎవరికి కూడా తెలియదు. ఈ రోజు అందరూ ఒక సెకండ్, నిన్న రాత్రి అందరూ షాక్ అయ్యారు, లక్ష్మీ మంచు గారు ఏంటి రావడము, వేణి ఫౌండేషన్ ఏంటి రావడము, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చాలా మందికి క్వశ్చన్లు కూడా ఉండొచ్చు. కానీ ఇదే మొదటి మెట్టు అని మీ అందరికీ కూడా ఇక్కడకు విచ్చేసిన ప్రెస్ మిత్రులందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే, నారాయణపేట్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ పరంగా ఈ రోజు కొల్లంపల్లి గ్రామం నుంచి మొదలైంది అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఇప్పుడే చెప్తాను. లక్ష్మీ మంచు గారు అని పిలుస్తుంటే నాకు ఎందుకో దూరం అనిపిస్తుంది, అక్క అని పిలుస్తా అని చెప్పాను. సో అక్కకి ఇంకా మ్యామ్ కి ఇద్దరికి request, any future projects you want to bring out, any future anything, whatever you want to do for the people, please do start from Narayanpet and I'll be there for you people to coordinate throughout this journey and I will be there. And ఇంతకుముందు లక్ష్మి అక్క చెప్పినట్టు మీ అందరికి తెలుసు ఏమన్నారు, 3 ఇయర్స్ పాటు ఈ ప్రోగ్రామ్ అనేది కూడా మేము దగ్గరుండి మానిటర్ చేస్తామని చెప్పారు. So that is something really great. So we want somebody to monitor so that we'll also know what is exactly happening. And let it be regarding the free flow also, ma'am, pads, whatever we are going to distribute to Veni Foundation, that also we'll keep monitoring through the Veni Foundation. ఏదైతే ఫ్రీ ఫ్లో ప్యాడ్స్ అనేది మెన్స్ట్రల్ హైజీన్ కోసం పిల్లలకు, ఆడపిల్లల కోసం ఇస్తుందో ఆ 9th 10th class ని కూడా మానిటర్ చేసుకుంటూ టీచర్స్ ని ప్రత్యేకంగా అడుగుతున్నాను, ఒక్కసారి ఫీడ్బ్యాక్ అయితే తీసుకోండి. Will see ఎట్లా నడుస్తుంది అనేది కూడా will go ahead. దీంతో పాటు కొల్లంపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి తెలియజేస్తున్నాను, ఏ సమస్యలున్నా కూడా మీకోసం నేను ఉంటాను. ఇది పిల్లలకి సంబంధించింది కాబట్టి పిల్లలతో ప్రారంభిస్తున్నాను. కొల్లంపల్లిలో మీరు ఏది అడిగినా ఇస్తున్నాను, మీ ఆశీర్వాదం కూడా నా పైన ఉంది. స్కూల్ స్టాఫ్ అందరికీ కూడా నమస్కారాలు. నేను గెలిచిన వెంటనే రత్న మ్యామ్ అడిగారు, కంగ్రాచులేషన్స్ చెప్పి నీకేం కావాలి అని అడిగారు. మేడం మీరు ఏం చేయగలుగుతారో అది చెయ్యండి, మాకు కావాలి, మీరు ఏమి ఇచ్చినా మేము తీసుకుంటాం, మేము ఆ పరిస్థితిలో ఉన్నాం, ఎందుకంటే నారాయణపేట్ కాన్స్టిట్యున్సీయే ఆ పరిస్థితిలో ఉంది. We are ready to take whatever you give us అని చెప్పి అన్నాం ఆ రోజు. అన్న వెంటనే 1 మంత్ లో మళ్ళీ తిరిగి కాల్ చేసి చెప్పింది ఏంటంటే, Teach for Change and Veni Foundation combined గా మీ నారాయణపేట్ కాన్స్టిట్యున్సీకి 50 lakhs అనేది ఫండ్ రేస్ చేసి మరి మీకు ఇస్తున్నామని చెప్పడం జరిగింది.
దాంట్లో భాగంగానే ఈ ఫ్రీ ఫ్లో ప్యాడ్స్ కానివ్వండి, దాంట్లో 16 డిజిటల్ క్లాస్ రూమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా దాంట్లో మనకి మన ప్రాంతానికి వచ్చినాయి. ఈరోజు ఏదైతే నారాయణపేట్ కాన్స్టిట్యున్సీ వైడ్ గా ఇదైతే డివైడ్ చేసినాం, ఎందుకంటే మండలికి ఒక 3 క్లాస్ రూమ్లు అన్నా కావాలి అని చెప్పి డివైడ్ చేయడం.
అనాలిసిస్ చేసి మేము వచ్చిన స్కూల్ రాకముందు ఎలా ఉండింది, వచ్చిన తర్వాత ఎలా ఉంది అని మేము అసెస్మెంట్ కూడా చేస్తాం. సో ఇది 10 సంవత్సరాలుగా చేస్తున్న ఒక ఉద్యమం లాగా పట్టుకున్నాను నేను. ప్రతి పిల్ల పిల్లోడు మన ఊరు మన దేశంలో పుట్టిన వాళ్ళకి, నాకు మా నాన్నగారు కూడా ఇలాంటి స్కూల్కే, మీ స్కూల్ ఇంకా చాలా పెద్దది మా నాన్న వెళ్ళిన స్కూల్ కన్నా. మా నాన్న వెళ్ళిన స్కూల్ ఒకటే ఒక బిల్డింగ్, ఒకే ఒక రూమ్. మా తాతగారు ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్. స్కూల్కి తీసుకెళ్ళింది గవర్నమెంట్ స్కూల్కి. ఆవిడకి 5 మంది పిల్లలు. ఈ రోజు ఆ ఒక్క నాన్న ఆ ఊరి నుంచి బయటకు వచ్చి విద్యానికేతన్ అని సంస్థలు పెట్టి 25% free education irrespective of their caste and creed అని 30 సంవత్సరాలుగా చేస్తున్నారంటే ఒక యాక్టర్గా మామూలు విషయం కాదు. అది ఆయన ఒకప్పుడు ఉపాధ్యాయుడిగా ఉన్నాడు కాబట్టి పిల్లలకి చదువు ఎంత ఇంపార్టెంట్ ఆయనకి తెలుసు కాబట్టి ఆయన తగినంత, ఆయన సంపాదించిందంతా పిల్లల ఎడ్యుకేషన్ లోనే పెట్టారు. ఆయన అడుగు జాడల్లోనే నడుస్తూ నేను ఇప్పుడు మన గవర్నమెంట్ తో పాటు ఏమి చేయగలను, ఈ గవర్నమెంట్ ఏం చేయట్లేదు, అబ్బా ఇదేం చేయట్లేదని. కానీ మనం ఒక సిటిజన్ గా ఉంటూ మనం ఏం చేస్తున్నాం గవర్నమెంట్ తో పాటు. సో వాళ్ళు చేసే ఎత్తు వాళ్ళు చేస్తూ ప్రైవేట్ సెక్టర్ నుంచి మనం తీసుకొచ్చే డబ్బుల్ని ఈ మంచి ఎడ్యుకేషన్ కి ఉపయోగించాలనేది నా కోరిక. మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు బాగా డాన్సులు వేసుకుంటూ సెలబ్రేట్ చేసుకుందాం. ఈ రోజు పర్ణిక గారికి కూడా సీఎం గారితో వేరే ప్రోగ్రామ్ ఉంది, అందుకని త్వరగా వెళ్లాల్సి వస్తుంది. మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలండి, మీది కూడాను మాకు. Thank you so much. నేను ఇక్కడికి వచ్చి మీ అందరితోటి ఇలా మాట్లాడడం నాకు చాలా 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 సంతోషంగా ఉంది. మీ ప్రేమ, మీ దీవెనలు ఎల్లప్పుడూ మా మీద, మా ఫ్యామిలీ మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.